Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీ అందరికీ దోసకాయ పాలకూర కర్రీ పచ్చిశనగపప్పుతో ఎలా చేయాలి అనేది నా స్టైల్లో మీ అందరికీ చూపిస్తున్నాను. దోసకాయలో వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, వైటమిన్ సి కూడా అధికంగా ఉంటుంది. సో ఇది మన గుండె ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. పాలకూరలో కూడా వైటమిన్ ఏ అధికంగా ఉంటుంది కాబట్టి ఇది మన కంటి చూపుని మెరుగుపరుస్తుంది. సో మనం హ్యాపీగా ఈ రెసిపీని అయితే తీసుకోవచ్చు. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ పాలకూరని 2 కట్టలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ దోసకాయని తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును తీసుకున్నాను. ముందుగా బాణి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు అనేవి వేసుకున్న తర్వాత అవి కాస్త చిటపటలాడిన తర్వాత పోపులో వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగొస్తుంది. ఇది మన వెల్లుల్లి రెబ్బలు మన పోపులో వాడడం వల్ల మన గుండె ఆరోగ్యాన్ని కూడా ఎంతగానో మేలు చేస్తుంది. దీంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత దీంట్లో పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఇవన్నీ అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. సో పచ్చిశనగపప్పు అంతా బాగా కలిసిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో అంతా కలిపి దీని మీద మనం మూత పెట్టుకొని సిమ్మంట మీద ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు దోసకాయ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ టైంలో మనం పాలకూరని యాడ్ చేసుకోవాలి. పాలకూరని మనం కట్ చేసుకొని పెట్టుకున్న పాలకూరని అంతా దీంట్లో వేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని సిమ్ మంట మీద మగ్గనిచ్చుకోవాలండి. సో ఇలా కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత మూత పెట్టుకొని సిమ్ మంట మీద ఒక 2 to 5 minutes మగ్గనిచ్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా ఆవిరి ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసి ఇలా నీటి ఆవిరికి ఒక 5 to 10 minutes మగ్గనిచ్చుకుంటే సరిపోతుందండి. దగ్గరగా వచ్చేస్తుంది. దోసకాయ ముక్క కూడా సాఫ్ట్గా అయిపోతుంది. కర్రీ మొత్తము దగ్గరికి వచ్చిన తర్వాత దోసకాయ సాఫ్ట్గా అయ్యాక మనము ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పాలకూర కర్రీ పచ్చిశనగపప్పుతో అనేది రెడీ అయిపోయింది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనము ఇది వేడివేడి అన్నంలో అయినా కానీ చపాతీలోకైనా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా కానీ నోరు అనేది రుచించినప్పుడు, ఫీవర్తో ఉన్నా కానీ మనం ఈ రెసిపీ చేసుకొని తింటే కొద్దిగా ఉపశమనం అనేది ఉంటుంది.
సో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my videos. Stay in to my channel for more videos.